దేవుడు ఎవరు అనే అంశంలో మన చిన్న లాజిక్ అన్నమాట. పెద్దలు ఎవరు, జ్ఞానవంతులు ఎవరు నిర్ణయించలేని ఒక అద్భుతమైన చిన్న పదం. జ్ఞానవంతులు సైతం కూడా ఈగో వల్ల ఒప్పుకోలేకపోతున్నారు. నిజమైన దేవుడు ఎవరు తెలిసినా కానీ ఒప్పుకోలేకపోతున్నారు. చాలామందికి నిజమైన దేవుడు ఎవరో అయోమయంలో ఉన్నారు. కానీ చిన్న లాజిక్ ద్వారా మనం ఒప్పుకోవచ్చు. అది ఎలాగంటే, చిన్న పిల్లడు, ఏమీ తెలియని పసిబిడ్డ, 1-2 సంవత్సరాలు ఉండా 3 సంవత్సరాలు ఉండా చిన్న పిల్లలు చూసి భయపడేవాళ్ళు దేవుళ్ళు కాదు. యేసుక్రీస్తుకి అసలు రూపమే మామూలుగా బైబిల్ ఎక్కడా చెప్పలేదు. కానీ ఒక బొమ్మను గీసి ఇతనే యేసుక్రీస్తుని మనం నమ్ముతున్నాం. కానీ మనం యేసుక్రీస్తుని బొమ్మని మనం ఆరాధించకూడదు, పూజించకూడదు, అసలు రకం చెప్పని దండం కూడా పెట్టకూడదు. కేవలం బైబిల్లో ఉన్న వాక్యాలకి మాత్రమే మనం దాన్ని ఫాలో అవ్వాలి, అవే పాటించాలి, అవి అనుసరించాలి. వాటికి మనం దండం కూడా పెట్టాలి. ఒక రకం చెప్పాలంటే ఆ బైబిల్ యొక్క మాటలనే మనం భవిష్యత్తుకు తీసుకోవాలి, కానీ యేసుక్రీస్తు యొక్క బొమ్మని భవిష్యత్తుకు తీసుకోకూడదు. అర్థమైందా? అసలు భవిష్యత్తు కానే కాదు, ఒక బొమ్మ, మాటలే. ఇప్పుడు ఉదాహరణకి మీకు చెబుతున్నాను, చాలామంది కష్టాల్లో ఉన్నప్పుడు బొమ్మలు చూపించి వాళ్ళని మారుస్తామా, ఒక మంచి మాటలు చెప్పి మారుస్తామా? కష్టాల్లో ఉన్న వ్యక్తి కానీ, ఏదైనా అయోమయంలో ఉన్న వ్యక్తులను కానీ బొమ్మలు చూసి మారుస్తామా, మంచి మాటలు చెప్పి మారుస్తామా? మంచి మాటలు చెప్పి మారుస్తాం. అంటే అన్నిటికంటే విలువైనది ఏంటి? మాటలు, అక్షరాలు. ఆ అక్షరాలే దేవుడు చెబుతున్నాడు. బైబిల్లో ఉన్న ప్రతి వాక్యం ద్వారా నువ్వు అనుసరించు, నడువు. అంతేగాని ఏ విగ్రహాన్ని పూజించకూడదు, దేన్ని కూడా సాగిల పడకూడదు అని చెబుతున్నాడు దేవుడు. అర్థమైందా దేవుని బిడ్డలారా? ఇదే మీకు నిజమైన దేవుడు ఎవరు అని ఒక ఉదాహరణ మాత్రమే. ఇలాంటి ఉదాహరణ చెప్పుకుంటే చాలా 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 ఉన్నాయి. ప్రతి ఒక్కరూ ఆలోచించండి. ఈగోలకు పోయి వంశపారపర్యంగా మా అమ్మ మా నాన్న ఆ దేవుడు పూజించాను, నేను ఆ దేవుడిని పూజించాను, మా అమ్మ మా నాన్న జీసస్ని పూజించాను, నేను జీసస్ని పూజిస్తాను, అది కాదు కావాల్సింది. మిమ్మ మీ నాన్న చేసిన పని నువ్వెందుకు చేయట్లేదు? మిమ్మ మీ నాన్న లాగా నువ్వెందుకు అనుకోలేకపోతున్నావు? వాళ్ళు చదువుకోలేదు, నువ్వు చదువుకున్నావు. వాళ్ళు రిక్షా తొక్కుతున్నారు, కూలి పనులు చేస్తున్నారు. కానీ నువ్వు జాబులు చేస్తున్నావు, కొత్త కొత్త ఏంటో క్రియేట్ చేస్తున్నావు, కొత్త కొత్త కనిపెడుతున్నావు, కొత్త కొత్త సాఫ్ట్వేర్లు కనిపెడుతున్నావు, ఒక అద్భుతమైన టెక్నాలజీ స్థాయిలో నువ్వు ఉంటున్నావు. ఒక కొన్ని కోట్ల మంది నువ్వు తయారు చేసి నువ్వు వాడగలిగే స్థాయిలో నువ్వు ఉంటున్నావు. అలా ఎందుకు ఉండలేదు? మీ అమ్మ మీ నాన్నలాగా ఎందుకు లేదు? ఎలా ఎందుకున్నావు? సో వాళ్ళకంటే నీ తెలివితేటలు ఎక్కువ. అదేవిధంగా నువ్వు కూడా నిజమైన దేవుడు ఎవరో తెలుసుకో. ఎంత జ్ఞానం కలిగిన వాడివి, అది ఎందుకు తెలుసుకోలేకపోతున్నావు? ఈగో అడ్డం వస్తుందా? పక్కంటి వాళ్ళు ఎవరన్నా అనుకుంటారని భయం వేస్తుందా? పక్కంటి వాళ్ళు వెలేస్తారని భయం వేస్తుందా? లేకపోతే మనకెందుకులే నలుగురిలో తాను తందానా అనుకుంటున్నావా అనేది నీకు నువ్వే నిర్ణయం తీసుకోవాలి. ఎందుకంటే అన్ని నువ్వు ఈ లోకంలో ఎంత కోటీశ్వరుడు అయినా, ఎంత పేరు ప్రఖ్యాతులు సంపాదించినా, ఎంత తెలివైన వాడువైనా చివరికి జన్మం ఎలాగో మరణం తప్పదు. పుట్టినవాడికి భవిష్యత్తు ఎంత ముఖ్యమో మరణించినాక మన భవిష్యత్తు కూడా అంతే ముఖ్యం. ఇదేంటి మరణించాక భవిష్యత్తు ఏంటి, పుట్టినాక భవిష్యత్తు ఏంటి? రెండు ఒకటే ఉదాహరణ. బాగా అబ్జర్వ్ చేసుకోండి ప్రియమైన బిడ్డలారా. పుట్టిన ప్రతి ఒక్కడు భవిష్యత్తు కోసం కష్టపడాల్సిందే, ఎదగాల్సిందే, చదువుకోవాల్సిందే, మంచి ఎగ్జామ్స్ రాయాల్సిందే, ఎదురు దెబ్బలు తగలాల్సిందే, వాటన్నిటిని ఎదుర్కొని ముందుకు నడవాల్సిందే, మళ్ళీ బహుశా మంచి స్థాయిలో ఉండాల్సిందే, ఎవరు తెలివితేటలు బట్టి వాళ్ళు. అదేవిధంగా మరణించినాక మన పాపాల ద్వారా, మనం చేసిన తప్పుల ద్వారా, మనం చేసిన క్రియల ద్వారా మనకి భవిష్యత్తు ఉన్నది తీర్చబడుతుంది. మనం బతుకున్నప్పుడు మన యొక్క క్రియల ద్వారా, మన ప్రవర్తన వల్ల, మన ప్రయత్నాల ద్వారా మనం ఎట్టయితే అత్యున్నత స్థాయికి ఎదుగుతామో, ఎదగలేకపోతామో, అదేవిధంగా మనం జీవించున్నంత కాలం మన క్రియల ద్వారా, మన ప్రవర్తన వల్ల ఏ అయితే మనం ఉన్నామో అదేవిధంగా మరణాంతరం మనకి అక్కడ భవిష్యత్తు నిర్ణయించబడుతుంది. అర్థమైన బిడ్డలారా, ఒకటే లాజిక్, అందుట్లో తేడా ఏం లేదు. కానీ మనకు తెలియంది ఏంటంటే మరణించిన తర్వాత ఏం జరిగిందో తెలియదు. చచ్చిన వాడు, చనిపోయిన వాడు వచ్చి మనకు చెప్పాడు అనుకో, అమ్మో దెయ్యం అని పరావు, అక్కడ ఒక నిమిషం కూడా ఉన్నాం, అవునా కదా? అందువల్ల చనిపోయిన వాళ్ళు తిరిగి మనకు చెప్పలేరు. కాబట్టి మనమే ఒక తెలివితేటలను బట్టి మనకు మనమే నిర్ణయం తీసుకోవాలి. అది అర్థమైంది దేవుని బిడ్డలారా? ఇదే ఈ చిన్న వాక్యం. దేవుడు దీవించిన కాక. ఆమేన్.